మన శరీరంలోనే యోగాభ్యాసం చేయడానికి వీలుగా నిగూఢంగా అమ్మవారు ఎక్కడుందో తెలుసా? ఈ వెనకాల ఉండే వెన్నుపూసలో ఉందండి. ఈ కటి భాగం దగ్గర నుంచి ఈ మొత్తం ఈ శిరస్సు కింది భాగంలో ముచ్చిలి కుంట అంటారు దాన్ని. ఇక్కడ ఈ కుంట వరకు ఉండే వెన్నుపూసలో ఉందండి. అందులో షట్చక్రాల రూపంలో ఉంది. మూలాధార చక్రం, ఆ స్వాధిష్టాన చక్రం, మణిపూర చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఈ భూమధ్యంలో ఆజ్ఞాచక్రం. వీటినే షట్చక్రాలు అంటారు. నిగూఢే చాలా రహస్యంగా ఉంది. మనస్సు ఆగిపోతే తప్ప ఆ శక్తి అక్కడి నుంచి కదలదు. ఆ మనస్సు ఆగిపోవడానికి సాధనలు కొన్ని చేయొచ్చు. అపాన వాయువును నిగ్రహించి పైకి అగ్నికి వాయువు తోడైనట్టుగా లాగడం ఒకటి. ఇంకో అభ్యాసం చిన్న చెబుతాను, వీలైతే చేయండి. నాలుకని లోపలికి మడిచి కొండ నాలుకకి తాకించే ప్రయత్నం చేయాలి. పొద్దున్న సాయంత్రం కూడా ఒక్క రెండు నిమిషాలు చేయండి.